Hello friends, welcome back to our channel. ప్రస్తుతం మార్కెట్లో ఎప్పటికీ కొనసాగే ఆదాయదాయక వ్యాపారాల్లో రెడీమేడ్ దుస్తుల వ్యాపారం ప్రధానంగా నిలుస్తోంది. ఇది కాలక్రమేణా మరింత విస్తరిస్తూ అన్ని వయసుల ప్రజలకు అవసరమైన వ్యాపార రంగంగా ఎదుగుతోంది. కారణం, ప్రతి ఒక్కరూ ఎప్పటికప్పుడు కొత్త దుస్తులను కొనాలనే ఆలోచనలో ఉంటారు. ఇప్పుడు ప్రజలు రెడీమేడ్ దుస్తులను ఎక్కువగా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇవి ధరకు తగ్గట్లు ఉండటమే కాకుండా వెంటనే ధరించడానికి సిద్ధంగా ఉండటం వల్ల వీటి డిమాండ్ రోజు రోజుకు పెరుగుతోంది. మీరు కూడా రెడీమేడ్ దుస్తుల వ్యాపారాన్ని ప్రారంభించాలని చూస్తుంటే దీనికి ఎంత పెట్టుబడి అవసరం, ఎలా ప్రారంభించాలి, ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశాలను ఇప్పుడు చూద్దాం. ఈ వ్యాపారం ప్రధానంగా ముగ్గురు వినియోగదారుల విభాగాలపై ఆధారపడుతుంది. పురుషులు, మహిళలు మరియు పిల్లలు. ఈ మూడు విభాగాల్లో దుస్తులకు మంచి డిమాండ్ ఉండడంతో పాటు వాటిపై లాభదాయకమైన మార్జిన్ కూడా ఉంటుంది. మీరు స్వయంగా డిజైన్ చేయకుండానే, తయారీని చేపట్టకుండానే హోల్సేల్ మార్కెట్ నుంచి దుస్తులు కొనుగోలు చేసి రిటైల్గా అమ్మడం ద్వారా ఈ వ్యాపారాన్ని సాగించవచ్చు. చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టి మొదలు పెట్టచ్చు. పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టి భారీగా విస్తరించవచ్చు. కనీసం 50,000 పెట్టుబడితో ఈ వ్యాపారాన్ని మొదలు పెడితే మంచి ఆదాయ అవకాశాలు ఉన్నాయి. చిన్న దుకాణంలో ప్రారంభించవచ్చు. పట్టణాల్లో అయితే మోస్తరు స్థాయిలో షాప్ ఏర్పాటు చేయొచ్చు. ఈ రంగంలో లాభదాయకత దుస్తుల నాణ్యత మీద ఆధారపడి ఉంటుంది. బ్రాండెడ్ వస్తువులపై లాభం మార్జిన్ తక్కువగా ఉంటూనే సగటున 30 నుంచి 50% వరకు లాభం వచ్చే అవకాశం ఉంటుంది. మార్కెట్లో కొత్త ట్రెండ్లు ఏమున్నాయో ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ యువతకు ఆకట్టుకునే డిజైన్లు స్టాక్లో ఉండాలంటే వ్యాపారం విజయవంతమవుతుంది. సీజన్లలో డిస్కౌంట్లు ఇవ్వడం, క్లియరెన్స్ సేల్ నిర్వహించడం ద్వారా కస్టమర్లను ఆకర్షించవచ్చు. చిన్నపిల్లల దుస్తుల విభాగమైన కిడ్స్ వేర్ వ్యాపారంలో మంచి ఆదాయ అవకాశాలే ఉన్నాయి. ఎందుకంటే పిల్లలు వేగంగా ఎదుగుతూ ఉండటం వల్ల ప్రతి సంవత్సరం కొత్త దుస్తులు అవసరమవుతాయి. ఇది కిడ్స్ వేర్ సెగ్మెంట్కు స్థిరమైన డిమాండ్ కలిగిస్తోంది. ఈ వ్యాపారంలో మీరు నెలకు చేసే సేల్స్ ఆధారంగా లాభాలు పొందొచ్చు. ఉదాహరణకు మీరు ఒక నెలలో 50,000 విలువైన దుస్తులు అమ్మితే 1,00,000 వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాపారాన్ని సరైన రీతిలో ప్లాన్ చేస్తే రెడీమేడ్ దుస్తుల వ్యాపారంలో మంచి లాభాలే పొందొచ్చు. రెడీమేడ్ దుస్తుల వ్యాపారం ప్రారంభించాలనుకునే వారు ఆన్లైన్ ప్లాట్ఫామ్లను కూడా వినియోగించవచ్చు. ప్రస్తుతం డిజిటల్ యుగంలో ఆన్లైన్ షాపింగ్కు గణనీయమైన డిమాండ్ ఉంది. మీ వద్ద ఉన్న దుస్తులు ఫోటోలను తీసి వాటిని సోషల్ మీడియా లేదా ఈ కామర్స్ వెబ్సైట్ల ద్వారా విక్రయించవచ్చు. దీనివలన ఎక్కువ ఖర్చులు లేకుండానే పెద్ద మొత్తంలో వినియోగదారులకు చేరవచ్చు. ముఖ్యంగా యువత ఆన్లైన్లో ఎక్కువగా షాపింగ్ చేయడంతో మీరు నాణ్యమైన ట్రెండీ దుస్తులను అందుబాటులో ఉంచితే వేగంగా మార్కెట్లో స్థానాన్ని సంపాదించవచ్చు. ఆన్లైన్లో కస్టమర్ రివ్యూలు, రేటింగ్లు కూడా మీ వ్యాపారాన్ని వేగంగా పెంచడంలో సహాయపడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.